స్తోత్రం, వందనాలు.
దైవానికి వందనాలు. నీ దాసులుగా దాసురాలుగా మేము నిలబడి ఉన్నాము ఈ అరణ్యంలో తండ్రి.
యేసయ్యా స్తోత్రం.
కుడి చేతి యాపుతున్నాం ప్రభా.
యేసయ్యా,
ఈరోజు కుడి చేతుల నుండి ద్వారా విడుదలవుతుంది అన్నావు తండ్రి. నీ గాయం, కుడి చేతి గాయము నాయన విడుదల అందరి స్వస్థపరుస్తున్న సెలవిచ్చినావు తండ్రి.
యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా. అద్భుతాలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి.
ఆమేన్. జరుగునుగాక, జరుగునుగాక.
నీవు అభిషేకించబడుతున్నావు, నీవు అభిషేకించబడుతున్నావు, నీవు అభిషేకించబడుతున్నావు, నీవు అభిషేకించబడుతున్నావు.
ఆమేన్, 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 ఆమేన్.
నీ చేతులకు అగ్గి రేకుల తగడు కాదు ఇది, అగ్గి మండుతున్నది. నీ చేతులకు రేకుల తగడు కాదు ఇది, నీ మీద అగ్గి కప్పబడుతున్నది.
ఆమేన్,
దురాత్మల దుర్గములు కూలుతున్నాయి, కట్లు తెగుతున్నాయి, కట్లు తెగుతున్నాయి, బంధకాలను తెగుతున్నాయి.
ఆమేన్.
నీవు నింపబడుతున్నావు, అగ్గి చేత నింపబడుతున్నావు. దేవునికి స్తోత్రం చెప్దాం. నింపబడుతామన్న వారు రెండు చేతులు ఎత్తుదాం బిగ్గరగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం యేసయ్యా,
యేసయ్యను తాకుతున్నావు తండ్రి, కప్పబడుతున్న దేవానికి స్తోత్రాలు.
స్తోత్రం.
ఎవరికో మెడలలో నుంచి నొప్పి వెళ్ళిపోతున్నది, మెదడులో నరాలలో బలహీనత వెళ్ళిపోతున్నది.
ఆమేన్, ఆమేన్.
యేసు క్రీస్తు నామములో మెదడులో ఉన్న నరాల్లో ఉన్నటువంటి నొప్పి తొలగిపోతున్నది.
స్తోత్రం,
ఎవరికో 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 ఎవరికో. హల్లెలూయా. ఒక దుష్టాత్మ కూలిపోతున్న అందరు రెండు చేతులు ఎత్తుతుంటే భారతదేశంలో, ఈ భారతదేశంలో భయంకరమైన దయ్యాలు కూలిపోతున్నాయి, భయంకరమైన అంధకార శక్తులు కూలిపోతున్నాయి.
స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్,
నువ్వు ఏడుస్తున్న ఏడుపు నిట్టూర్పులు ఎగిరిపోతున్నాయి.
ఆమేన్.
దేవుడు నిన్ను లేపబోతున్నాడు. హల్లెలూయా.
స్తోత్రం.
దేవుడు నిన్ను లేపబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
అగ్ని నీ చేతులకు అంటుతూ ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా,
నీ దుఃఖము నిట్టూర్పులు ఎగిరిపోతున్నది. దేవునికి స్తోత్రం చెప్దామా?
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నేను ఓడిపోనయ్యా, నా పక్షానుండగా నేను కృంగిపోనయ్యా, నీవు నాతో నుండగా. నువ్వు ఓడిపోవు నాన్న, నువ్వు ఓడిపోవు నాన్న, తలెత్తుకుంటావు నాన్న. హల్లెలూయా. నీవు తలెత్తుకుంటావు నాన్న.
స్తోత్రం, స్తోత్రం.
దేవునికి దేవుడు నిన్ను తలెత్తబోతున్నాడు నాన్న.
ఆమేన్.
నీ కుడి చేయిని పైకెత్తబోతున్నాడు నాన్న. బయట ఎవ్వరు తిరగద్దు నాన్న.
స్తోత్రం,
దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ఆరాధనలో దేవుడు నిన్ను అగ్గి చేత దర్శించబోతున్నాడు, నేను అభిషేకం చేత దర్శించబోతున్నాడు.
స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన అగ్ని విడుదల, విడుదల.
నీ మీద అభిషేకం దిగుతున్నది. ఆరాధన నీకే, ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన. ఆమేన్, హల్లెలూయా. నిన్ను కప్పింది దేవుని మహిమ నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, దేవానికి స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా.
ఎవ్వరు కూడా కనుదెరిచి చూడొద్దు నాన్న.
పరిశుద్ధుడా
దేవుని ఆత్మ నిన్ను తాకున్నట్లుగా, ప్రభు శక్తిని పక్కపడి కదులుతున్నట్లుగా దయచేసి ఎవ్వరు కూర్చోవద్దు. కూర్చుండు పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవ్వరు కూర్చోవద్దు దయచేసి.
స్తోత్రం యేసు.
యేసయ్యా నన్ను దర్శించయ్యా, నన్ను తాకు నాయన.
స్తోత్రం యేసు.
పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం యేసయ్యా. స్తోత్రం.
శ్యామలమ్మ మీ మరదలను పట్టుకో అమ్మా. ఏదో గబ్బిలం లెక్కున్నదమ్మా, అలా ఇంట్లో నుంచి భార్య భర్తల మధ్య నుంచి వెళ్ళిపోతుందమ్మా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా. పట్టుకోవాలమ్మా నేను.
హల్లెలూయా.
Touch, touch, touch Jesus Lord.
యేసయ్యా.
Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord.
స్తోత్రం యేసయ్యా. స్తోత్రం యేసయ్యా. ఆమేన్,
నా ప్రియ సహోదరి సోదరు ఎవరు కానీ అగ్గి చేత మండబోతున్నారు, అగ్గి చేత మండబోతున్నారు.
ఆమేన్.
అగ్గి అది ఇట్లా కుమ్మరించబడుతున్నది, కుమ్మరించబడుతున్నది, కుమ్మరించబడుతున్నది అగ్గి, కుమ్మరించబడుతున్నది అగ్గి.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
యేసు నామములో నింపబడుతున్నావు. హల్లెలూయా.
స్తోత్రం.
యేసు నామములో నింపబడుతున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
దయ్యాలు కూలుతున్నాయి. హల్లెలూయా.
ఆమేన్,
నీవు పోగొట్టుకున్న శక్తి మళ్ళీ పొందుతున్నావు. హల్లెలూయా.
ఆమేన్,
పోగొట్టుకున్న అగ్గి మంటను మళ్ళా పొందుతున్నావు.
ఆమేన్. స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం యేసయ్యా.
ఒక యవ్వనస్తురాలు తెల్ల చున్ని కప్పుకొని ఇక్కడ ఉన్నది. ఆమె దేవుని శక్తి కప్పుతున్నది.
యేసయ్యా.
యేసు నామం.
పరిశుద్ధుడా.
గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మంట కప్పుతున్నది. మనోనేత్రాలు తెరవబడుతున్నాయి నీ మీద.
ఆమేన్.
హల్లెలూయా. ఆయన నేత్రములు తెరుస్తున్నాడు. నా సహోదరి సహోదరుడా, ప్రసన్న రెండు చేతులు ఎత్తామా నువ్వు.
స్తోత్రం యేసయ్యా.
హల్లెలూయా. ఆయన నేత్రములు తెరవబడుతున్నాయి.
యేసయ్యా. స్తోత్రం.
యేసు నీకు వందనాలు నాయన. ఈ మధ్యాహ్నం నువ్వు దిగుతున్నావు తండ్రి, దిగుతున్నావు తండ్రి ఆత్మను.
స్తోత్రం.
ఈ భారతదేశం మీద అగ్గి కొరివి, అగ్గి కొరివి కదలబోతున్నది. ఈ భారతదేశం మీద బలమైన దేవుని కార్యాలు జరగబోతున్నాయి. హల్లెలూయా. గొప్ప గొప్ప ప్రవక్తలను దేవుడు లేపబోతున్నాడు. గొప్ప గొప్ప అభిషక్తులను లేపబోతున్నాడు దేవుడు.
ఆమేన్.
చిన్న పిల్లలని అభిషేకించి లేపబోతున్నాడు దేవుడు. ఈ భారతదేశంలో దేవుని శక్తి అసాధారణమైన మా కుమ్మరించబడబోతున్నది ఈ రోజు నుంచి.
స్తోత్రం.
హల్లెలూయా. Thank you Jesus. రెండు చేతులు ఎత్తుదాం.
వందనాలు.
సుజాత, రెండు చేతులు ఎత్తుదాం. బిగ్గరగా చేతులు ఎత్తుదాం, చేతులు ఎత్తుదాం.
స్తోత్రం.
యేసునామములో. నమ్లిగుండిపల్లి నుంచి వచ్చిన సహోదరి, నీ బిడ్డను పట్టుకో. సరిత, ఆ దయ్యం కూలిపోతున్నది, కూలిపోతున్నది.
స్తోత్రం. స్తోత్రం.
ఒక కట్లు తగ్గుతున్నాయి. పట్టుకోవాలమ్మా, కింద పడిపోతుందామె. Thank you Lord Jesus.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
హల్లెలూయా. కట్లు తెగుతున్నాయి నీ ఇంట్లో.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి, కొద్ది ఆరాధనను మా ప్రభును మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసునామములో అడిగి ప్రార్థన సమర్పిస్తున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. కూడియాసిన మీ అందరికి వందనాలు. నా పేరు నవీన్, మాది కిష్టంపేట. నా సాక్ష్యం ఏంటంటే, ఇంతకుముందు స్తుతి ఆరాధనలో నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నేను గత 2 వారాలుగా నేను మందిరానికి రాలేకపోయినా, దాని నిమిత్తం ప్రభువా నన్ను క్షమించు, ఈ స్తుతి ఆరాధనలో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు దేవుడు ఒక దర్శనం చూపించిండు. ఒక తెల్లని పాత్ర ఉంది, ఆ పాత్ర దగదగ మెరుస్తుంది. ఆ పాత్రలో నుంచి నూనె ఇట్లా కుమ్మరిస్తున్నట్టుగా దేవుడు నాకు దర్శనం చూపించిండు. ఆ నూనె కుమ్మరిస్తున్నప్పుడు ఒక అగ్నిపావరం విడుదలైనట్టుగా దర్శనాలు నాకు, ఈ 2 దర్శనాలు దేవుడు నాకు చూపించిండు. కొద్ది సాక్ష్యం దేవుడు చూపించిండు.
Praise the lord. చప్పట్లు కొట్టి దేవుని కనపడదాం. హల్లెలూయా.
నిన్నటి నుండి నాకు మెడలు బాగా నొప్పి లేసినాయి. దేవుని ఆరాధనలో దేవుడా నన్ను నొప్పి నుండి విడుదల చేయని కోరిన తర్వాత నా నొప్పి మొత్తం పోయింది.
నొప్పి మొత్తం పోయింది. ఆరాధనలో నాట ఆరాధన చేస్తుంటుండగా ఈమె మెడలో నన్ను నొప్పి అట, దేవా నన్ను దర్శించు నాయన, నా నొప్పి తీసేయి అన్నప్పుడు ఈ తల్లికి ఆ నొప్పి పోయిందట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇప్పుడు లేదా నాన్న మొత్తానికి నొప్పి కంప్లీట్గా విడుదలైంది. దేవుడు నేను దీవించును గాక. ఏం పేరమ్మా?
సుజాత.
దేవుడు నాకు గురించిన దర్శనం సంఘం గురించి ప్రార్థన చేసినప్పుడు లాస్ట్ 1 వీక్ నుండి 2 వీక్స్ నుంచి సంఘం గురించి ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ సిలువ ఆకారం ఉంది కదా, అక్కడ ఉండి మీరు ఒక బకెట్ తీసుకొని నాన్న ఒక బకెట్ తీసుకురా అని చెప్పేసి నాకు దర్శనం చూపించాడు. ఆ బకెట్ మీకు ఇచ్చిన తర్వాత ఇంకొక బకెట్ ఉంటుంది నాన్న, అలసిపోవద్దు, ఇంకొకటి తీసుకొని రా అని చెప్పేసి దేవుడు నాకు చూపించాడు. అయితే ఈ సాక్ష్యం గురించి దేవుడు నాకు గత నా వ్యక్తిగత ప్రేయర్లో నుంచి కూడా నువ్వు అక్కడికి వెళ్ళి prayer చేయి అన్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మేబీ it's around 9 o'clock అనుకుంటా, 9 o'clock ఇక్కడ అర్చకులు ఎవరు లేరు. ఇక్కడ దేవుడు ప్రేరేపణతో ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు దేవుడు కన్నీటి ప్రార్థనతో ఏ అయితే చీకటి ఉన్నదో ఏసు నామములో వాటిని బంధిస్తున్నాను. మ్యాక్సిమం ఒక 1 అవర్ ప్రార్థన చేసినప్పుడు ఈ ఆవరణం అంతా దేవుడు అభిషేకం, దేవుడు వెలుగు మొత్తం నేను స్పష్టంగా చూడడం జరిగింది. ఆ స్పిరిట్, ఆ అనాయింటింగ్ కూడా నేను అనుభవించాను. I'm really blessed pastor for your thank you for your inviting.
Thank you. Praise Lord. చెప్పలు కూడా దేని కనపడదాం. చూడండి, యవనస్తుడు భీమ్గల్ ప్రాంతం నుంచి వచ్చాడు. చూడండి, వచ్చి 9 గంటలకు వచ్చి మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తున్నట. గంట సేపు ప్రార్థన చేస్తుంటుండట. చూడండి, ఆయనకు దేవుడు అభిషేకము, ఆ మంట దేవుడు ఆయనకు చూపించి ఆ మంటతో నింపినాడట. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. యేసయ్య విత్తుచుండగా వినగల చెవులు గ్రహించి మనసు నాకును మాకును దయచేయమని యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాం ప్రియ తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులారా, కీర్తన గ్రంథం 55 అధ్యాయం 17వ వచనం.
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును,
నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును.
ఆయన నా ప్రార్థన ఆలకించును.
ఏం చేస్తున్నాడు నాన్న దావీదు? ఏం చేస్తున్నాడట నాన్న? ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున ప్రార్థన చేస్తున్నాడట. చూడండి ప్రియులారా, దావీదు హెచ్చించబడడానికి కారణం ఏంటిది నాన్న? దావీదు దేవుని యొక్క సన్నిధిలో గొల్యాతును పడగొట్టడానికి కారణం ఏంటిది నాన్న? దావీదు చిన్న పిల్లగాడే, కానీ ఆ బలవంతుని పడగొట్టడానికి కారణం ఏంటిది నాన్న? ఆయన దేవుని సన్నిధిలో 3 గుణాలు కలిగి ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున మరొక ప్రార్థన చేస్తున్నాడు. ఎట్టి పనులైనా, ఎంత మంచి పనులైనా దాన్ని పక్కకు పెట్టేసి ప్రభు సన్నిధిలో ఆయన ప్రభుకు విధేయత కలిగి ముందుకు సాగుతున్నాడు. చూడండి ప్రియులారా, ఆదికాండం 18 అధ్యాయము 20 వచనం ఒకసారి ఎవరన్నా చదవాలి తొందరగా.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చేయనీడల నేను తెలుసుకొందున నేను.
తెలుసుకొందున నేను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణము భయంకరమైన పాపముతో ఉన్నదట, దేవునికి విరుద్ధంగా జరుగుతున్నదట. చూడండి, ప్రార్థన లేదు, దేవుని భయము లేదు, మనుషుల భయము లేదు, ఇష్టానుసారంగమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. గద్దింపుకు లోబడిన వాడట దేవుని దృష్టిలో గొప్పవాడట. గద్దింపుకు ఎవరైతే లోబడతారో వాళ్ళు గొప్పవారట. చూడండి, సొదొమ గొమొర్రా పట్టణము దేవుని దృష్టికి గొప్పదట. ఏనానా గొప్పదే, కానీ భయంకరమైన పాపం ఉన్నది. ఈ పాపమును బట్టి ఎవడన్నా మారుతాడేమో, మారి నా వైపు మరలి యథార్థంగా మారుతారేమో నేను వెళ్ళి చూసేదనని దేవుడు స్వయంగా దిగి వస్తున్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. స్వయంగా దిగి వస్తున్నాను, స్వయంగా వచ్చినను, వాళ్ళు మారలే. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆకాశం నుండి అగ్ని గంధకంలో దిగుతున్నాయి బిడ్డ, లోతు నీవు తప్పించుకోరా నాయనా అన్నాడు. లోతు తప్పించుకోవట్లేదు. లోతును బలవంతంగా గుంజుకొచ్చి బయట వారేసి ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని సర్వనాశనము చేసినాడు దేవుడు. ఇప్పటికి కూడా బూడిదే ఉన్నదట ఆ దేశంలో, ఇప్పటికి బూడిద ఉన్నదట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆ రోజుల్లో ఉన్న దేవుడు ఈ రోజులు ఎందుకు చేయడు? ఎందుకు చేయలేడు నాన్న? చేయగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేయగలడు. అయితే మనం దేవుని యొక్క సన్నిధిని కదిలించాలంటే కదిలించేటిది ప్రార్థన మాత్రం ఒకటే. హల్లెలూయా. ప్రార్థన మాత్రం ఒకటే. ప్రార్థననే నిన్ను కదిలిస్తుంది. ఆ ప్రార్థన చూడండి, 1 సమూయేలు రాసిన గ్రంథము కన్నీటి ప్రార్థన. మొట్టమొదటిగా కన్నీటి ప్రార్థన చూడండి, మొదటి అధ్యాయం 10వ వచనం చదవాలి. 1 సమూయేలు మొదటి అధ్యాయం 10వ వచనం.
బహు దుఃఖక్రాంతురాలై
బహు దుఃఖకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలుడైన నన్ను నా కలిగిన
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని
నా శ్రమను చూసి నీ సేవకురాలుడైన నన్ను మరువక మీరు మీ కృప చేత నన్ను జ్ఞాపకం చేసుకునండి అయ్యా అని రెండు చేతులెత్తి దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నది అన్న. అన్నకు ఒక రాజరికం ఉన్నది. అన్న ఒక భయంకరమైన ఆశీర్వాదములు ఉన్నది. అన్న ప్రాపర్టీ పలుకుబడి చాలా ఉన్నది. అన్నకు ఏమీ లేదంటే కొదవ గర్భఫలము లేదు. ఎన్నో హాస్పిటల్ తిరిగింది, ఎక్కడికి వెళ్ళింది, ఎంతోమంది దగ్గరికి వెళ్ళింది, కానీ ఎక్కడ జవాబు దొరకలే, ఎక్కడ జవాబు దొరకలే. చాలా ఏడ్చింది, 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 తిరిగింది, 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 అలసిపోయి ఆమెకు జ్ఞాపకం వస్తున్నది, నేను దేవుని మందిరానికి వెళుతాను, ఆ దేవుడు నాకు ఇచ్చేదాకా నేను దేవుని సన్నిధిలో మొర్ర పెడతాను, నేను కన్నీటితో ప్రార్థన చేస్తానని దుఃఖ స్వరముతో తన ఇంటి నుండి బయలుదేరిన. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. తన ఇంటి నుండి బయలుదేరింది ప్రియులారా, దుఃఖముతో. హల్లెలూయా. దుఃఖముతో బయలుదేరింది. ఎక్కడికి వెళ్ళింది నాన్న? దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తున్నది. ప్రభువా నాయనా, నేను నీ సన్నిధిలో ఎట్లా నడుచుకుంటున్నావు, నీ కృపచేత నన్ను జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా, అయ్యా నీ దయచేత నన్ను జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా, అయ్యా నన్ను విడిపించు ప్రభువా, నా నిందను కొట్టివేయి ప్రభువా అని దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకుంటున్నది. చూడండి ప్రియులారా, దేవుని సన్నిధిలో ఆమె చదువుతున్నది. చదువునాను ఒకసారి. 1 సమూయేలు మొదటి అధ్యాయం 13 వచనం. ఆమె పెదవులు మాత్రమే కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీ మత్తురాలు అయి ఉందో, నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్నా అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గల దాననై ఉన్నాను, నేను ద్రాక్షరసమును మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను అంటున్నాడు.
పెదవులు మాత్రం కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, hannah, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను, నేను ద్రాక్షరసంనైనను నా ఆత్మను
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడనటన్నానా, నువ్వు తాగుబోతువై ఉన్నావు, పెదవులు కదులుతలేవు, నువ్వు మత్తురాలువై ఉన్నావు ఇక్కడ, నువ్వు మత్తువై ఉన్నావు ఇక్కడ. ఏందమ్మా నువ్వు ప్రార్థన చేస్తుడు ఏం వినబడట్లేదు అని గద్దిస్తున్నాడు దేవుని సేవకుడు. అప్పుడు ఆమె అంటున్నది, చూడండి, నువ్వు ఈ పాప పని చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అని మనం అన్నాం అనుకోండి, మనం సనుక్కోవడం ప్రారంభిస్తాం. కానీ అన్న ఏం చేస్తుంది తెలుసా? విధేయత చూపుతున్నది. అది కాదు నా ఏలినవాడా. హల్లెలూయా. అప్పుడే ప్రభు మహిమ మీకు దిగుతున్నది. హల్లెలూయా. అందరు రెండు చేతులు ఎత్తుదామా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఆమె, చూడండి ప్రియులారా, ఆమె అంటున్నది, అయ్యా నేను మత్తురాలను కాదయ్యా, నన్ను పనికి మందల్లా ఎంచవద్దయ్యా, నేను దేవుని యొక్క సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుకుంటున్నాను. ఆమె విధేయత కలిగిన మాటలను బట్టి దేవుని శక్తి కదలడం ప్రారంభమైంది. హల్లెలూయా. విధేయతను బట్టి దేవుని కార్యాలు జరుగుతాయి ప్రియులారా. మన ప్రార్థన ఎలా ఉండాలంటే దేవుని కార్యాలు మన పట్ల జరగాలి, అనేకుల ఎదుట నిలబడాలి అని విధేయత కలిగి ముందుకు సాగాలి మనం. ఏలితో మాట్లాడుతున్నది ఏమని మాట్లాడుతుంది అన్న? నీ దీనదాసులు నన్ను చూడండి ప్రియులారా, 15 వచనంలో అన్న, అది కాదు నా ఏలినవాడా, నేను మనో దుఃఖం గల దాననై ఉన్నాను, నేను ద్రాక్షరసం నేను మద్యం నేను పానము చేయలేదు, కానీ నా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను అంటున్నది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, రెండవదిగా చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థించాలట. హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థించింది, హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థించింది. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము, 55వ అధ్యాయము 22వ వచనం చదవాలని ప్రభుడు మనం చేస్తున్నాను.
నీ భారము యెహోవా మీద మోపుము,
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులనట ఎన్నడును కదలనీయడట.
ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు.
దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరం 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 హల్లెలూయా, హల్లెలూయా. 34వ కీర్తనలు ఏమన్నా తెలుసునా? నీతిమంతులకు కలుగు ఆ ఆపదలట అనేకములట, వాటన్నిటి నుండి ఎవరు రక్షిస్తారట అంటే దేవుడే రక్షిస్తాడు. చూడండి, దేవుడు హృదయాన్ని చూస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము కొన్ని వచనాలు చూసుకుంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని ముఖ దర్శనం చేసేదరు అని ఉంటుంది. చూడండి, కనికరం గలవారు ధన్యులు, దేవుని వారు చూసేదరు అని ఉంటుంది కొన్ని. చూడండి ప్రియులారా, దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థన చేసేవారు కావాలి. చూడండి, హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థన చేస్తున్నది అన్న. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థన చేస్తుంటే దూతను దించుతున్నాడు పేతురు దగ్గరికి.
హృదయాన్ని ఎప్పుడైతే కుమ్మరించుకొని ప్రార్థన చేస్తున్నారో దేవుని సన్నిధిలో దూతలు విడుదలైనాయి. ఎక్కడైతే ప్రార్థన చేస్తున్న ప్రార్థన దగ్గరికి జవాబు దిగి వస్తున్నది. అపొస్తల కార్యం 12 అధ్యాయము 5వ వచనం, మొదటి నుంచి 5వ వచనాల వరకు కొన్ని వచనాలు చూసుకుంటే దేవదూతలు తీసుకొస్తున్నాయి పేతురును, దేవదూతలు తీసుకొస్తున్నాయి పేతురును. హల్లెలూయా. అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న, ఆశతో కాదు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు అసాధారణమైన మహిమ విడుదలవుతున్నప్పుడు నువ్వు పొందుకోనిది నువ్వు పొందుకుంటావు, నువ్వు కోరుకున్నది నీకు దొరుకుతుంది, నువ్వు అనుకోనిది నీకు జరుగుతుంది. హల్లెలూయా. చదువుదాం దేవుని యొక్క వాక్యం. హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవాలి నాన్న. హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం మొదటి వచనం.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
విశ్వాసం అనున్నది రుజువునయ్యున్నవి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అబ్రహాముకు ఏ ఆధారం లేకన్నా మునుపు, అబ్రహాముకు ఏ ఆధారం లేదు, శరీరం అంతా ఊడిగిపోతున్నది. అబ్రహాము జ్ఞాపకం చేసుకుంటున్నది ఏదంటే ఆది కాండం 12 అధ్యాయం 2వ వచనము, ఆది కాండం 15వ అధ్యాయం 2వ వచనము జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిరీక్షణ కలిగి విశ్వాసంతో ముందుకు సాగుతున్నాడు. అబ్రహాముకు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, హల్లెలూయా, కానీ విశ్వాసముతో ముందుకు కొనసాగుతున్నాడు, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. తనకు కుమారుడు అనుగ్రహించబడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే 11 వచనం 6వ వచనం చదివితే, 11 అధ్యాయం 6వ వచనం నాన్న,
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవునికి ఏంటిదట నాన్న? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమైనట అసాధ్యము.
దేవునికి ఇష్టుడై ఉండుట. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా.
వచ్చువాడు ఆయన ఉన్నాడనియు అతను వెతుకు వారికి ఫలము దయచేయబడనియు నమ్మవలెను కదా. హల్లెలూయా. విశ్వాసము దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. దేవుడు కార్యం చేస్తాడని విశ్వాసముతో మనం ముందుకు సాగుతున్నప్పుడు అబ్రహాము కుమారుని బలిగా అర్పించి మన దేవుడు విశ్వాసముతో సాగుతుంటే, ఆదికాండం 22 అధ్యాయం మొత్తం చదువుతుంటే, ఆ రోజు అబ్రహాము విశ్వాసం చూసి అబ్రహాము అని అన్నాడు. వెంటనే విశ్వాసము నీది గొప్పది బిడ్డ, నువ్వు దేవునికి భయపడవాడవని నేను ఎరుగుతున్నాను బిడ్డ, నీ కుమారునికి బదులుగా గొర్రె పిల్ల ఉన్నది, నీ కుమారుని విడిపించమన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మనం ఓడిపోయిన చోట తల ఎత్తుకోవాలంటే, మనము అణిగిన స్థలములోనే మళ్ళీ చిగురించాలి అని అంటే మనము ఈ మూడు గుణగణాలు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మొట్టమొదటిది ఏంటిది నాన్న చూద్దాం. చూడండి ప్రియులారా, మొట్టమొదటి కన్నీటి ప్రార్థన చేయాలి. రెండోదిగా హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థించాలి. మూడోదిగా విశ్వాసముతో ప్రార్థించినది, అందుకే ఆమెకు దేవుడు మేలు చేస్తున్నాడు. ఒకసారి 1 సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము, 1 సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము చదువుదాం. 1 సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 16వ వచనం.
నీ సేవకురాలనైన నన్ను
నీ సేవకురాలునైన నన్ను పనికి మాలిన దానిలా ఎంచవద్దు.
పనికి మాలిన దానిగా ఎంచవద్దు, ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు
అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో
నాలో నేను దీని చెప్పుకొనుచుంటున్నా నేను.
నేను దీనిని చెప్పుకొనుచుంటున్నాను.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్తున్నాడు.
ఆయన దయచేయునుగాక అని.
దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అందరం.